హలో ఎవ్రీవన్, pachi aritikya pesarapappu kura ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా కళాయిలోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి వేసి అవి కొద్దిగా వేగాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా పసుపు వేసి ఉల్లిపాయ ముక్కల్ని రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసుకుని, అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలుపుకొని, కళాయి పైన మూత పెట్టి అరటికాయ ముక్కల్ని మగ్గించుకోవాలి. అరటికాయ ముక్కలు మగ్గిన తరువాత ముందుగా నానబెట్టుకున్న pesarapappu వేసి కలుపుకుని, పెసరపప్పును కూడా ఉడికించుకున్న తరువాత కర్రీలో టేస్ట్కి సరిపడా కారం వేసి కలుపుకుని, ఇలా కలుపుకున్న తరువాత కర్రీలో గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి కలిపి కర్రీని దగ్గరకయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కర్రీ చూపిస్తున్న విధంగా దగ్గరికి ఉడికిన తరువాత కొద్దిగా కొత్తిమీర, గరం మసాలా వేసి కలుపుకుని దించేసుకుంటే pachi aritikya pesarapappu kura రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.